హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మా ఫ్రెండ్స్ కలిసి షాపింగ్కి వెళ్ళామండి దిల్సుఖ్ నగర్లో. దిల్సుఖ్ నగర్లో షాపింగ్స్ అంటే చాలా బాగుంటుంది. అందులో మెయిన్ శారీస్కి అయితే ఆర్కే కలెక్షన్ she needs సూపర్గా ఉంటుంది. సో దాంతోపాటు మేము ఇంకెక్కడికి వెళ్ళామో అది కూడా మీతో షేర్ చేస్తాను.
వీడియోని చూసే ముందు ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది కవిత జ్యువెలరీ అని దిల్సుఖ్ నగర్ బావర్చి బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇందులో ఫ్యాషన్ జ్యువెలరీ చాలా బాగుంటాయి. ఒకప్పుడు ఇది షాపు చిన్నగా ఉండే అండి. మాకు చాలా ఇయర్స్ నుంచి మేము ఈ షాప్కి వెళ్తున్నాము. సో ఇక్కడైతే ఫ్యాషన్ జ్యువెలరీ ట్రెండింగ్ ఉంటాయి. మా ఫ్రెండ్ గోల్డ్ పూసలు ఉన్నాయి, దాంతో ఏమైనా మంచిగా డిజైన్ ఏదైనా చేయించుకుందామని చెప్పి తీసుకొచ్చింది. సో అందరం వెళ్ళాము. ఇక్కడ అయిపోయాక దిల్సుఖ్ నగర్ షాపింగ్ కూడా వెళ్ళాము. సో వీడియోని కంటిన్యూగా ఎండ్ దాకా చూడండి. మేము కొనుక్కున్న చీరలు, మేము చూసిన చీరలు, ఇంకా మా ఫ్రెండ్ గోల్డ్ పూసలతో ఎలాంటి డిజైన్ చేయించుకుందో అన్నీ పెడతాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
సో చూసారు కదా, మా ఫ్రెండ్ పెట్టుకున్న బుట్టాలు చాలా బాగున్నాయి కదా. వాటితో పాటు లాకెట్ కూడా వచ్చింది. లైట్ వెయిట్ ఉన్నాయండి అవి, చూడ్డానికి పెద్దగా ఉన్నాయి. కానీ ఇంకొక ఫ్రెండ్ చెప్పాను కదా గోల్డ్ పూసలు బీడ్స్లో అల్లిస్తా అని చెప్పి, సో ఆ బీడ్స్ వచ్చేసి ఒక్కొక్క దండ టూ ఫైవ్ అండి. చాలా బాగుంది అది. గోల్డ్లో అల్లించి అలా దండగా చేయించుకుంది. సో నెక్స్ట్ మేము ఆర్కే కలెక్షన్ శారీస్కి వచ్చాము. ఇక్కడ వర్క్ శారీస్ చూద్దామని చెప్పి చూస్తున్నాము, ఎందుకంటే ఈ మధ్య ట్రెండింగ్ అదే నడుస్తుంది కదా. దిల్సుఖ్నగర్ ఆర్కే కలెక్షన్లో అయితే వర్క్ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంది, బట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. చాలానే చూసాము మేము. సో నెక్స్ట్ ఇక్కడ చూసాక, ఇక్కడ తీసుకున్నాక మేము ఎదురుగానే షీనీడ్స్ కూడా వెళ్ళాము. అక్కడ పట్టు శారీస్ తీసుకున్నారు మా ఇద్దరు ఫ్రెండ్స్, ఉప్పాడ పట్టు అని. సో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి మర్చిపోకుండా.